ఇప్పుడు చంద్రబాబు గారు 14 సంవత్సరాలు చేయలేంది జగన్ గారు 5 సంవత్సరాలు చేసింది.
చేశారు. చాలా మంచి క్వశ్చన్ అండి ఇది. చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు చేయలేనిది జగన్ గారు 5 సంవత్సరాలు చేశారంటే రెండే రెండు అండి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడు ఆయన ప్రస్తావిస్తూ ఉంటారు, విద్యా వైద్యం అనేది సగటు సామాన్యుడి వ్యక్తికి అందుబాటులో ఉండాలని. అటువంటి విద్యా వైద్యాన్ని మరి సగటు సాధారణమైన వ్యక్తికి అందుబాటులో తెచ్చారు. ఏ విధంగా అంటే విద్యను చూసినట్లయితే ఇంటర్నేషనల్ స్థాయి అంటే ప్రపంచ స్థాయి విద్యను ఇప్పుడు ప్రాథమిక పాఠశాలలో పొందుపరిచారు. ఎక్కడైనా ఇప్పుడు వరకు మనం ఎప్పుడు కని విని ఎరగని రీతిగా ఎలా ఉందంటే, ఒక పక్కన మన మాతృభాష అయినటువంటి తెలుగు పద్యం తెలుగు ముద్రణలో ఉంటది, అదే విధంగా ఒక పక్కన ఆంగ్ల భాష అయినటువంటి ఇంగ్లీష్ ముద్రణ మరో పక్కన, ఈ రెండు కలిసి ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి పాఠశాలలో మన పిల్లలు చదవడం, అదే విధంగా నాడు నేడు అనే ఒక బృహత్తర కార్యక్రమం ద్వారా ఒక విద్యాలయాలను మార్చడం, ఇవన్నీ కూడా అసలు మన అంతు చిక్కలేని అండి. ఒక 3 years 2 years ఈ 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో కూడా 2 సంవత్సరాలు కరోనా అనే మహమ్మారి అందరినీ కూడా ప్రపంచ దేశాలని వణికించింది. అదే విధంగా మన ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా వణికించింది. At the span of 3 years లో వారు చేసిన ఘనతలు చెప్తున్నాను. మేము ఒక వైఎస్ఆర్ కార్యకర్తగా చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, గడప గడపకి వెళ్ళి మీ ఆరోగ్యం ఎలా ఉందని అడిగే ప్రభుత్వాన్ని ఎక్కడైనా చూసాండి మనం? ఏ రోజు కూడా మనం చూడలేదు. ఏ రోజు కూడా మీ ఆరోగ్యం ఎలాగుంది, అసలు మీ ఆరోగ్య స్థితిగతులు ఏంటి అని చెక్ చేయించింది లేదు. చాలా మంది రూరల్ ప్రాంతాల్లో పాపం వాళ్ళ ఆరోగ్య స్థితిగతులు ఎలా ఉంటాయో తెలియదు. వాళ్ళకి బీపీలు ఉన్నాయా, షుగర్లు ఉన్నాయా, వాళ్ళకి గుండెకు సంబంధించిన వ్యాధులు ఉన్నాయా, లేకపోతే కిడ్నీ ఏ వ్యాధులతో ఉన్నారో కూడా పాపం చాలా మంది తెలియక పల్లెటూరులో అలా మగ్గిపోతూ ఉంటారు. వాళ్ళ ఇంటికి కూడా వాలంటరీ అనే ఒక సిస్టమ్ పెట్టి, హెల్త్ సెక్రటరీని పెట్టి, డాక్టర్ని పంపి వాళ్ళు చెక్ చేయడం, తద్వారా వాళ్ళనేమో ప్రైమరీ హెల్త్ సెంటర్లకు తీసుకురావడం, సంబంధిత హెల్త్ సెంటర్లకు తీసుకురావడం, తీసుకొచ్చి వారి యొక్క ఆరోగ్య స్థితిగతులను కూడా మెరుగుపరిచి నెలకు సంబంధించిన వైద్యానికి సంబంధించినటువంటి మెడిసిన్ ఇవ్వడం, తద్వారా మళ్ళీ వాళ్ళ దారిపోరు కూడా రాకపోకలు కూడా సంబంధిత చిన్న ప్రోత్సాహంగా నగదు ఇవ్వడం, ఇటువంటి కార్యక్రమాలు నిజంగా నా భూతో నా భవిష్యత్ నేను ఎప్పుడు చూడలేదు, ఇక ముందు చూస్తాను కూడా చూడదు తెలియదు. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు గాంధీజీ కళ్ళగన్న స్వరాజ్యాన్ని ఆయన సుస్థిరం చేశారు. ఏ విధంగా సుస్థిరం చేశారంటే, మీరు ప్రతి పల్లెటూరుకి వెళ్ళండి లేదా ప్రతి గ్రామాలకు వెళ్ళండి, ఒక సచివాలయ వ్యవస్థ ఉంటుంది. 3 బిల్డింగ్లు మీకు నవ్వుతూ స్వాగతం పలుకుతాయి. సచివాలయ వ్యవస్థ బిల్డింగ్ ఒకటి ఉంటుంది. అదేవిధంగా రైతు భరోసా కేంద్రం ఉంటుంది, రైతులు ప్రోత్సాహంగా వారి యొక్క పంటలని మెరుగుపరచుకోవడానికి. అదేవిధంగా ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ ఒకటి ఉంటుంది. ఇంకెంతకన్నా ఏం కావాలండి? 14 సంవత్సరాలు చేయలేనటువంటి ఒక ముఖ్యమంత్రి, 14 సంవత్సరాలు చేయలేనటువంటి ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని గర్వంగా 3 సంవత్సరాలు చేసి పెట్టాడు. మీరు అన్నారు 5 కాదు, 3 సంవత్సరాల్లో ఈ ఘనతంతా చేసి పెట్టాడు. That is the Jaganmohan Reddy.
Please subscribe Dot News.